వేరు. శరీరం ఇచ్చిన తండ్రిని, రక్తం ఇచ్చి రక్షించిన తండ్రిని విడిస్తే మన స్థితి ఏందో చూద్దాం ఇవాళ. ఏసు రక్తమే జయం. లూకా సువార్త 15వ అధ్యాయము ఇక్కడ 11వ వచనం కాంచి, ఒక తండ్రి ఉంటాడు, ఆయనకి ఇద్దరు కుమారులు ఉంటాడు. అయితే చదవకాకులం, తర్వాత చదువుతాం, చూస్తే చాలు. నేను చెప్పే మాట ఉందా లేదా అని చూస్తే చాలు. ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు, చిన్న కుమారుడు కూడా తండ్రి దగ్గరే ఉన్నాడు. ఆ తండ్రి ప్రార్థనా పరుడు. ఆదివారం రాగానే ఏం చేస్తాడు? ఏం చేస్తాడమ్మా ప్రార్థనా పరుడు తండ్రి? మీలాగా కాదా తండ్రి, ఏసు రక్తమే జయం. ఆ తండ్రి ఏం చేస్తాడంట? ఇద్దరు పిల్లల్ని చర్చికి తీసుకెళ్తాడంట. చూస్తున్నారా? ఇద్దరు పిల్లల్ని ఎవరైనా ప్రార్థనా పరుడైన తండ్రి ఆదివారం రాగానే చర్చికి తీసుకెళ్తాడంట. ఎక్కడికి? చర్చికి. ఎక్కడైనా మీటింగ్స్ ఉందనగానే మీటింగ్స్ తీసుకెళ్తాడంట. ఎవరు? ఆ తండ్రి. ఆ ఇద్దరు కుమారుల తండ్రి. పెద్ద కుమారుడు తండ్రి మనసు ఎరిగినవాడు. ఎవరైనా పెద్ద కుమారుడు. చిన్న కుమారుడు కొద్దిగా ఆకతాయిగా ఉండేవాడు. ఎంతప్పటికీ ఆదివారం సెలవు అనుకుంటే బడికి పోయి కాలేజీకి పోయి చింటికి రాగానే సెలవు ఉంటుంది, సమాసిగా సరదాగా ఉండొచ్చు అనుకుంటే మా నాన్న ప్రతి ఆదివారం మందిరాన్ని తెచ్చిపోతున్నాడు అని చిన్న కుమారుడు మనసులో పడ్డది. ఆల్ నైట్ ప్రేయర్ అంటే నైట్ అంతా ప్రార్థన ఉంటుంది. నెలకొకసారి బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఆ నైట్ ప్రార్థన చేసి సంస్కారం తీసుకోవాలి, ప్రభు బలాలో చేయించాలి. నైట్లు ప్రార్థన, వీలైతే శుక్రవారం ప్రార్థన, మీటింగ్స్ ఉంటే మీటింగ్స్లకి, ఇవన్నీ తిప్పుతున్నాడు, ప్రార్థన చేపిస్తున్నాడు, పద్ధతులు చెప్తున్నాడు. అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, జాగ్రత్త పడాలి, అమ్మాయిని చూడకూడదు. పిల్లగాళ్ళకి చెప్తారా మీరు? అమ్మాయిల వైపు చూడకూడదు, ఇంకా చెడ్డ అలవాటు నీలో ఉండకూడదు, ఏం నవ్వలకూడదు, తాగకూడదు, తినకూడదు, అన్నీ ఒక క్రమం పెట్టేశాడు పిల్లలకి. ఎవరా తండ్రి? ప్రార్థనా పరుడైన తండ్రి. అటువంటి మీలో వాళ్ళు ఉన్నారో లేరో చూసుకోండి మిమ్మల్ని మీరే. ప్రార్థనా పరుడైన తండ్రి. చిన్న కుమారుడు బయట మీటింగ్స్ చేసేవాడు అనమాట. తండ్రి చెప్పినప్పుడు తండ్రి మాట విన్నట్టు ఉండి ఏదో విని విననట్టు చూసాం వచ్చాం అంతే, ఏమీ ఎక్కించుకోవట్లా. వినాలి మీరే స్థితిలో ఉన్నారో. ఏం చేస్తున్నారా? ప్రార్థనకు పోయా, చూసాం, విన్నాం, వచ్చాం, ఏం హృదయంలో ఏముండదు. మరలా ఇంటికి వెళ్ళాం, ప్రార్థన చేయమంటాడు మా నాన్న, ఎట్టయినా పోడు పెట్టుకుంటాడు కాబట్టి ప్రార్థన మోకరించటం, స్తోత్రం అంటాం, పండుకోవటం. దేవుని హృదయాన్ని ఇచ్చేది లేదు, లోబడి జీవితము లేదు. ఈ కుమారుడు బయట ప్రపంచాన్ని చూడాలి అనుకున్నాడు. ఏం చేయాలనుకున్నాడు? ఇంకా తండ్రితో తగాద పెట్టుకుంటున్నాడు. నా ఆస్తి నాకు ఇయ్యి, నేను వెళ్ళిపోతా, నీతో నేనుండను. నీ ప్రార్థనలు, నీ ఉపవాసాలు, నీ బాధలు, కడుపు మార్చుకోవటాలు, ఆదివారం రెస్ట్ లేకుండా రోజు ప్రార్థన అది ఇది అని నీ క్రమాలు, నలుగురితో ఉండనియ్యవు, సరదాగా గడపనీయవు, ప్రశాంతంగా అందరు చూడు ఎంత బాగా బతుకుతున్నారో వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయనివ్వు. అందరు సినిమాలకు వెళ్తున్నారు, మమ్మల్ని వెళ్ళనీయవు. అందరు త్రాగటానికి వెళ్తున్నారు, డ్యాన్సులకి వెళ్తున్నారు, మమ్మల్ని వెళ్ళనీయవు అని తగాద పెట్టుకొని, అర్థమవుతుందా ఏం చేశాడు? తగాద పెట్టుకొని ఆస్తి నాకు ఇవ్వంటే ఆ తండ్రి కొన్ని రోజులు వాయిదా వేశాడు. అప్పటికైనా బుద్ధి వత్తదేమో, నా కొడుకు జ్ఞానం తెలుసుకుంటాడేమో, లోకంలో వీడికి ఏమీ తెలియదు అనుకొని కొన్నాళ్ళు ఓపిక పట్టుకున్నాడు. అయినా కానీ గొడవ పెట్టుకొని తన ఆస్తి తను తీసుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? దూరదేశానికి వెళ్ళిపోయాడు. అంటే ప్రార్థన వాసన లేని చోటకు పోయాడు, డిస్టర్బ్ చేయని చోటకు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ప్రార్థన శబ్దము ఏది లేని చోటుకి వెళ్ళాడు. మన గ్రామంలో ఉన్నారు కొంతమంది, ప్రార్థన వాసన అంటే భయంకరమైన బాధ అవుతుంది వాళ్ళకి. నైట్లు ఎన్ని గంటలు దానికి మోగుతున్నాయి? 11 దాటుతుంది. ఆదివారం ఒక్కరోజు పెడితే, నాయనా ఏంది మీ గోళ, ఏంది అంత సౌండ్లు, ఏంది పిచ్చి కేకలు, ఏంది గోళ? డీజే సౌండ్లు పెట్టి డిస్కో డ్యాన్స్లు ఎత్తే బాగుంటుంది వాళ్ళకి. దేవుని మాటలు, దేవుని పాటలు, దేవుని వాక్యము, దేవుని ఆత్మ నడిపింపు వాళ్ళకు నచ్చదు. ఏమంటారు? ఏంది గోళ? వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నారనుకో వాళ్ళు అంటారు. మనల్ని అయితే అంటారు, ఎందుకు మనం ఏమనం కాబట్టి. యేసు రక్తమే జయం, దేవుడు చూసుకుంటాడు. అయితే ఎక్కడికి వెళ్ళిపోయాడు? ప్రార్థన అంటే వినపడని చోటికి వెళ్ళిపోయాడు, దూరం వెళ్ళిపోయాడు. ఆత్మీయ స్థితి నుంచి లోకంలోకి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డల దగ్గరికి కొంచెం దేవుని తెలిసిన వాళ్ళు అయితే ఏం చేస్తారు? అరే ప్రార్థనకు రారా అంటారు. అటువంటి స్థాయి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు?
వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు? సరదాగా డబ్బులు ఉన్న వాళ్ళకి ఎంతమంది సవాసం అవుతారు మీకు తెలుసు బాగా. డబ్బులు లేని వాళ్ళకి నీ దగ్గర డబ్బులు సంచి చూశారనుకో, వీడి దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, వీడు కత్తని ఉబ్బిచ్చి బాగా ఏమంటారు, మునగ చెట్టు ఎక్కిస్తే అబ్బా నీకంటే గొప్ప లేరురా, నువ్వు మంచోడివిరా, అదిరా ఇదిరా, నువ్వు దాతవిరా అంటే చాలు సీసాలు సీసాలు పోపిస్తాడు. లేరా ఇప్పుడు అసంటోళ్ళు? బా అస్సలు నువ్వు అసంటోడు కొట్టేసా ఎవరు లేరా, నీకు నువ్వే సాటంటే చాలు ఇంకా. అలా అని ఉబ్బిచ్చి మంచి చేసి మంచిగా మార్చుకొని చెడ్డోళ్ళంతా ఏం చేశారు? సవాసం కూడి ఉన్న డబ్బులన్నీ పాడు చేశారు. పాడు చేయటమే కదండి, ఆయనకు తినటానికి గోలు లేకుండా చేశారు. కాసిని కూసిన డబ్బులు ఉంటేనేమో దాన్ని ఒక వ్యాపారం పెడదాం అనుకున్నాడంట పాపం ఆ అన్న. పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు? తండ్రి దగ్గరనే ఉన్నాడు, ప్రార్థనకు పోతున్నాడు. వీళ్ళు బంగారం వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, ప్రార్థనకి వెళ్తున్నారు, వీళ్ళేమో పొలాలు కొనుక్కుంటున్నారు. తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రిని విడిచిపెట్టి దూరంగా పోయినవాడు శుభ్రంగా తాగుతున్నాడు, ఎంజాయ్, సరదా, పార్టీలు, డాన్సులు, ప్రోగ్రాలు. ఎందుకు? జేబులో డబ్బులు ఉన్నాయి. ఏందంట? జేబు నిండా డబ్బులు ఉన్నాయి, సంచి నిండా ఆస్తి అంతా పట్టుకొచ్చాను అమ్ముకొని, నేను ఎట్ట చేసినా కానీ మా నాన్న లేడు అడగటానికి అని జీవిస్తున్నారు కొంతమంది. కొంతమంది రక్షణ పొందిన బిడ్డలు అనుకుంటున్నారు, నాది సరదా, నాది ఎంజాయ్, డబ్బులున్నాయి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నావేమో. జాగ్రత్త, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావో సరి చేసుకో. నువ్వెన్ని తాళ్ళు కొనుక్కున్నా ఏ తాడు నిన్ను బతికించదు. అర్థమవుతుందా? నువ్వు ప్రార్థన వాసనకి, ప్రార్థన అనే దానికి లేకుండా దూరం అయిపోతున్నావంటే ఎవరికి దూరం అవుతున్నావు? నీ సృష్టికర్త అయిన దేవునికి నువ్వు దూరం అవుతున్నావు. నిన్ను తన ప్రాణమిచ్చి కొన్న ఆయనకు దూరం అవుతున్నావు. కష్టాలు ఎవరికి వస్తాయి? నక్కంట చెరువు దగ్గరకు పోయి కొంచెం దూరం నిలబడి, ఏ చెరువు నువ్వు వస్తేనే నేను తాగుతా అన్నదంట. ఎవరు చస్తారు? చెరువు ఎండిపోద్దా? నక్క చచ్చిపోద్దా? మనం కూడా అంతే, మన బతుకు కూడా అంతే. మనం మట్టి పురుగులం. మనం దేవుని దగ్గరకు వస్తే మనం బాగుపడతాం. దేవుని మీద పంతాలు కట్టి ఏందో చాలించాలనుకుంటే నువ్వే చస్తావేండి, ఏం లేదాడ నక్క చచ్చినట్టు నువ్వు చస్తావు. డౌట్ ఏమి లేదు. దేవునికి దూరమైపోయిన కుమారుడు ఎంతో బాధపడుతున్నాడు. ఎందుకు? డబ్బులు అయిపోయాయి. ఏమైపోయాయి? ప్రార్థన చేసేది లేదు, మనసుకు బాగలేదు, ఏమైపోయింది? తినటానికి ఇప్పుడు కొంచెం సగం స్థితి వచ్చింది, సగం డబ్బులు అయిపోయినాక అనుకున్నాడంట ఒక వ్యాపారం చేద్దాం అనుకున్నాడంట. మొదటిది దేవుడికి దూరం అవటమే పెద్ద పాపం. ఒకరు అనుకుంటారంట, ఒక పట్టణానికి వెళ్ళి బహుగా సంపాదించుకుందాము ఒక సంవత్సరం పాటు అనుకున్నారంట. మన సంఘంలో కూడా ఒకప్పుడు పోయారు, పోలేదు, చెప్పను, పోలేదు. ఎందుకు? దేవుణ్ణి విడిచి నువ్వేం చేసినా చేయలేవు, ఏది దొరకదు, జరగదు, అది అసాధ్యం. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, ఆయన విడిచి ఎక్కడికి పోతావు నువ్వు? ఎక్కడ బతుకుతావమ్మా? బహుగా సంపాదించుకుందాం అనుకున్నారంట, కానీ ఏం మిగల్లా ఎవరికి కూడా. ఆయన విడిచిపెట్టిన వాళ్ళు ఎవరు బాగుపడ్డట్టు గ్రంథములో రాయబల్లా. ఆయన విడిచిపెట్టి శాపాలు పాపాలు, అర్థమవుతుందా, మరణాలకి దారి తీయబడ్డారు. ప్రియ దేవుని జనమా, నువ్వు దేవుణ్ణి విడవాలి, దూరంగా వెళ్ళాలని ఆశ నీలో ఉందంటే దుష్టుడు నీలో నివసిస్తున్నాడని గుర్తుపెట్టుకోవాలి. ఎవరుంటున్నారు నీలో? దేవునికి దూరం చేసేది ఏందంట? ఒక భక్తుడు అంటాడు, కరువైనా కష్టమైనా కలిమైనా లేమైనా ఏదైనా నీ నుంచి నన్ను ఎడబాపలేదు. హల్లెలూయా. ఏమంటున్నాడు? కష్టమైనా కరువైనా ఇరుకైనా ఇబ్బంది అయినా సమస్య అయినా వేదనైనా రోగమైనా శోధనైనా నీ నుండి నన్ను ఏది ఎడబాపలేదు అని భక్తుడు చెప్తున్నాడు. కొంతమంది భక్తులు ఏంది, స్వేచ్ఛగా తిరగడానికి, సరదాగా ఉండటానికి ఏం చేస్తారు? దేవుణ్ణి విడిచి దూరం అయిపోతారు. ఇక్కడ దూరం అయిపోయాడు కుమారుడు, ఏమైపోయాడు? దూరం అయిపోయాడు. ప్రార్థన లేదు, ఇంకా చెప్పేవాళ్ళు లేరు, ఇంకా గద్దించేవారు లేరు, ఇంకా ఆ మధ్యలో ఉంటే కుటుంబం ఆ ఊర్లో ఉంటే కన్న తండ్రి కాపోయినా ప్రార్థనకు వచ్చేవాళ్ళని, అరే నీ జీవితాన్ని మార్చుకోరా, ఎందుకురా ఇలా తాగుతున్నా, ఎందుకురా నీ జీవితం ఆగం చేసుకుంటున్నావు అని చెప్తారు. కానీ ఆ దేశాన్నే దాటిపోతే ఎవడు పట్టించుకుంటాడు? ఎవరైనా పట్టించుకుంటారా? హైదరాబాద్ సిటీలో ఎవరైనా పట్టించుకుంటారా? పక్కన కొట్టుకొని సచ్చినా కానీ పక్కన ఏంది అని కూడా అడగరు. వాళ్ళకి ఏం అవసరం? పల్లెటూరులో అయితే ఎవరికైనా దెబ్బ తగిలితే ఊరు మొత్తం అనే ఉంటుంది. ఇక్కడున్న ప్రేమ అక్కడ ఉండదు. పట్టణానికి పోయాడంట, కానీ ఎవరు ఆయన్ని పట్టించుకోవట్లా. నెంబర్ 1 పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, దేవుణ్ణి విడిచి దూరం అయితే నీ స్థితి ఏమవుద్ది నువ్వే గుర్తించుకో. నువ్వే స్థానంలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో. నువ్వు దేవుణ్ణి విడిచేది అంటేనే నీకు సాతాను బాగా ప్రేరేపిస్తున్నాడు, దానికి నువ్వు దగ్గర అవుతున్నావు గుర్తుపెట్టుకోవాలి. రెండవదంట వ్యాపారం చేశాడంట. ఏం వ్యాపారం చేశాడు? దుర్వ్యాపారం చేశాడంట.
తండ్రి దగ్గర ఉంటే, దేవునితో ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. ఏ ఆలోచనలు వస్తాయి? అంతే కదమ్మా. దేవుని దగ్గరుండి దేవుని వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు మంచి ఆలోచన ఇస్తాడు. కానీ ఈ అబ్బాయికి ఏం వస్తున్నాయి? అన్నకి అన్ని చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి. ఏం చేశాడంటే బీర్ షాప్ పెట్టాడంట. మీకు అర్థం కావాలని చెప్తున్నా. దుర్వ్యాపారం అంటే క్రైస్తవులు బీర్ షాపులు పెట్టడం కానీ, కైనీలు అమ్మటం కానీ, డైరెక్ట్గా చెప్తున్నా, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లే, ఏసు రక్తమే జయం. కైనీలు అమ్మటం కానీ, సారాయి సీసాలు అమ్మటం కానీ, ఇంట్లో సీసాలు పెట్టి అమ్మటం కానీ, ప్రభుత్వాలు మారినప్పుడు కొంతమంది చేశారు, ఆ శాపం పోలే. అర్థమవుతుందా? ఏం చేయకూడదు? దుర్వ్యాపారం అది దేవునికి ఇష్టము లేని వ్యాపారం. నువ్వు దాగట్లా బాగానే ఉంది, మరి నీ చేతుల్లోంచి ఇంకొకటికి ఇస్తున్నావు అంటే వాడు చావాలా? అర్థమవుతుందా? ఏం చేశాడంటే కుమారుడు దుర్వ్యాపారం చేశాడంటే ఏమొచ్చింది? నష్టం వచ్చింది. ఉన్నది కాతే కొంతమంది అనుకుంటారు, నాకు బలం ఉంది, సత్తు ఉంది, ఏ పనైనా చేసుకోగలుగుతా. అసలు ఆ బలమే లేకపోతే నువ్వేం చేస్తావు? ఆ బలం ఎవరిచ్చారు? దేవుడి రెక్కలకు సత్తువ ఎవరిస్తారు? దేవుడు. అబ్బో నేను కష్టపడతాను, ఆ కష్టపడటానికి నీకు శక్తి ఉండాలి కదా. ఆ శక్తి ఇచ్చినప్పుడే నువ్వు పని చేయగలవు. నువ్వు 10 ఎకరాలు వేసినా కానీ, ఒక్క రాయబడింది అన్నమాట, 10 ఎకరాలు వేసినా కానీ ఎంత అయిద్దంట? 3 తూములు అవుతాయి అంట. అర్థమవుతుందా? 20 ఎకరాల పంట వేసినా కానీ చివరికి వచ్చి అక్కడికి 3 క్వింటాలు అయితే అంట. ఎందుకు? నువ్వు దేవునికి దూరం అయిపోయావు కాబట్టి శాపం నీ వెంటే ఉంది, నిన్ను వెంటాడుతుంది. అందుకే ఏమీ సాధించలేవు దేవునికి దూరమై. నువ్వే వ్యాపారం చేసినా నష్టమే వస్తుంది, నువ్వే పంట వేసినా నష్టమే వస్తుంది. నువ్వు తెలివిగా ఇంటర్నేషనల్ తెలివి వాడినా కానీ ఆ తెలివి అంతా సున్నా అయిపోద్ది. ఎందుకంటే యేసయ్య నీ పక్కనుంటేనే నీకు విలువ, లేకపోతే నువ్వు జీరో, దేనికి పనికిరావు. దేవుడు నీతో ఉంటే నువ్వు హీరో, దేవుడు లేకపోతే నువ్వు జీరో. గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమైపోయింది? వ్యాపారం నాశనం అయిపోయింది. రెండో విషయం ఏమైపోయింది? చేసే పని కూడా ఆగిపోయింది. ముందు దేవునికి దూరం అయిపోయాడు, శ్రమలు పడుతున్నాడు, శ్రమలో కూడా వ్యాపారం చేశాడు. రెండోది నష్టం వచ్చేసింది. మూడోది ఏమైంది? అసలు తిండికే లేకుండా అయిపోయింది. ఈయన పోయినందుకంట మహా జాతకుడు, ఈయన పోయినందుకు ఆ దేశానికే కరువు వచ్చిందంట. ఏం జరిగింది? అప్పుడేం తినటానికి లేక పందులు తినే పొట్టుకాడికి, పందులు కాసే ఆయన పందులు యజమాని కాడికి పోయి, అయ్యా నీ పందులు కాస్త కానీ నాకు అంత అన్నం పెట్టంటే సరేలే అన్నాడంట. అది ఇష్టం ఉండి ఇష్టం లేక కరువు కదా మరి అని ఆ యజమానుడు వచ్చేకల్లా పందుల పొట్టు తిందామని చూస్తున్నంట పాపం. కానీ అది కూడా తినేలేదంట యజమాని. మరి అంతే కదా, పందులు తింటే పందిని కోస్తే 1 కేజీ వస్తుంది, మరి వీడు తింటే ఎంత స్వార్థం చూస్తున్నారు మనుషుల్లో.
అర్థమవుతుందా? మనిషి మనిషికి కూడా తినేంత లేదు, దరిద్రతలో ఉన్నాడు, పూర్తిగా దరిద్రుడైపోయాడు, ఏమీ లేనివాడిగా అయిపోయాడు, తినటానికి ఏమీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను. మొదటి విషయం ఏంది? దేవునికి దూరం అవటమే మహాపాపం. రెండో విషయం ఏంటంట, ఏ వ్యాపారం ఏ పని నీకు కలిసి రాదు. మూడో విషయం ఏంటి? తినడానికి కూడా నీకు ఉండదు. అడుక్కుందామని వెళ్తే అంటారు కదా, దొన్న పోతాలుగా ఉన్నావు, నీకేం రోగం, పని చేసుకోవచ్చు అంటారు. పని చేయడానికి ఎవరైనా పని ఇస్తారా? ఇంట్లోకి రమ్మంటారు ఎవరైనా కొత్త? వాము వీడియోస్తుంటోడో ఇప్పుడు అసలే చాలా జరుగుతున్నాయి. ఇంట్లో కూడా రానియరు. చాలా దుర్భరమైన స్థితిలోకైనా వెళ్ళిపోయాడు. అప్పుడు అనుకున్నాడంట, అయ్యో ఎప్పుడు ఆస్తి అంతా పోయినాక, శరీరానికి రోగాలు వచ్చినాక, లోకంలో ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను. ఆ కుమారుడు తెలుసుకున్నాడు, తప్పు తెలుసుకుని తండ్రి యొద్దకు వచ్చాడు, తండ్రి చేర్చుకున్నాడు, బాగానే ఉంది. కానీ దేవుడు నమ్మిన బిడ్డలు దేవుడు విడిచిపోయిన తర్వాత ఏం సంపాదిస్తున్నారు తెలుసా? రోగాలు. ఏం సంపాదిస్తున్నారు? నా కళ్ళు చూడండి, ఏం సంపాదిస్తున్నారమ్మా? రోగాలు, అప్పులు పాలు, ఎన్నో కష్టాలు, శ్రమలు ఎన్ని ఎదుర్కొంటున్నారు. ఎందుకు? దేవుణ్ణి నమ్మి నన్ను విడిచిపెడితే అనేక శ్రమలు నిన్ను వెంటాడతాయి. ఈయనొక్కడే కాదండి, తండ్రి దగ్గరకు వచ్చాడు, చేర్చుకున్నాడు, కానీ ఆస్తి ఏమి ఇవ్వాల, ఇచ్చినట్టుందా? లేదు. పెద్ద కొడుకు అన్నాడంట, నువ్వు తమ్ముడు వస్తే, ఇదంతా మీకు తెలుసు కాబట్టి షార్ట్ కట్లో చెప్తున్నా, నువ్వు తమ్ముడు వస్తే ఇందు చేసావే, నేను ఎమ్మటే ఉన్నాగా నాకు విందు చేయలేదంటే అన్నాడంట, ఒక్కరోజు భూవాడే కదరా వాడు, ఉన్న ఆస్తి అంతా నీదే అన్నాడు, కానీ సగం ఆస్తి ఇస్తాననలేదా అన్నాడా? తండ్రి అల్లా, నువ్వెంత కష్టపడుతున్నావో నీకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. పోగొట్టుకున్న వానికి ప్రేమగా దగ్గర తీసుకుంటాడు, కానీ ఆస్తులు పంపకాలేమి ఉండవు, గుర్తుపెట్టుకోవాలి. రోగం వచ్చిందనుకో జీవితాంతం అంతే, ఇంకా దాన్ని ఎవడు బాగు చేసేవాడు లేడు. అందుకే నేను చెప్పే సువార్త ఒకటే, తండ్రిని విడవకూడదు. నువ్వేం చేయాలి, నీకు మైండ్లో ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, కానీ దేవుడు లేకపోతే నువ్వు పెద్ద జీరో. మూడో విషయము, తినటానికి కూడా జరగదు, ఎన్నో కష్టాలు ఇబ్బందులు నువ్వు పడవలసి ఉంటది. ఒక తల్లి కూడా అనుకుందంట, నయోమి ఆమె పేరు, రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటది. ఆమె భర్తతో కలిసి మోయాబు దేశానికి వెళ్ళిందంట. ఆమె ఉన్నది ఎక్కడ? బెత్లెహేములో. అంటే దేవుడు పుట్టిన ఊర్లో అయినా ఆమె ఉంది. భర్తను తీసుకొని వేరే ప్రాంతానికి వెళ్ళింది. ఎక్కడికి? దేవుని ప్రార్థన అంటే తెలియని దేశానికి వెళ్ళింది. ఎందుకు? ఏమనుకుంది, బాగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, బాగా సంపాదించి బండ్ల మీద వేసుకొని రావాలని వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? బెత్లెహేములో కొంచెం కరువు వచ్చిందంట. అక్కడ ప్రజలు బతుకుతూనే ఉన్నారు. కానీ ఈ నుంచి పోయేటప్పుడు అనుకుందేమా, నాకున్నది కొద్ది తీసుకొని పోయి దాన్ని ఇంకా వ్యాపారం చేసి సంపాదించి బండ్ల మీద వేసుకొని రావాలని పోయింది. ఎవరామా? మీ అందరికీ తెలుసా చరిత్ర. ఎలా వచ్చింది? సర్వస్వాన్ని కోల్పోయి ఒంటరి కత్తి కోడలు తీసుకొని వచ్చింది. ఏం మోసుకొచ్చింది చెప్పండి? ఏం తేలా. నేను సర్వ సమృద్ధి గలదానినై వెళ్తిని, కానీ దేవుడు నన్ను రిక్తురాలిగా చేశాడయ్యా. దేవుడు చేశాడా? నాకు కడుపులు మండిపోద్ది మాట అన్నప్పుడు, కొంతమంది నోటి నుంచి విన్నప్పుడు, దేవుడు నాకు ఇచ్చేశాడు, దేవుడు నాకు అజ్జ. నువ్వు మంచిగుంటే దేవుడు ఎందుకు చేస్తాడు? అంతే కదా. దేవుడు ఏం చేస్తాడో అక్క, ఏం చేస్తాడు? దేవుడు మంచిగా చేస్తాడు. నువ్వు నిలబడొద్దు, నువ్వు నిలబడ్డట్టు మేలు చేస్తాడు. నువ్వు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు నిందించడానికి నువ్వెంత అసలు? మనం ఎంత అండి? దేవుని అడిగేంత అడిగి ఇలా అది ఇదని జ్ఞానం దేవుడు చెప్పేంత మాత్రం మనం మట్టి ముద్ద, మనం దుమ్ముమి ధూళిమి. దేవుని ప్రశ్నించేంత దమ్ము మనకు లేదు. ఉందా లేదా? అంటుంది, అయ్యా నేను సర్వసమృద్ధి గలదాన్ని అయిపోయానయ్యా, నన్ను నయం అనగాకండి అయ్యా, మారా అంటే చేదు అండ్రి నన్ను. దేవుడు నాకు మహా దుఃఖం. దేవుడు దుఃఖం కలగజేయాల. దేవుడు బొమ్మని చెప్పాడా? చెప్ప. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏం చేసింది? ఏమి లేని దానిగా భర్తని కోల్పోయింది, ఇద్దరు బిడ్డల్ని కోల్పోయింది, కుమారుల్ని. కోడలేమో ఒక ఆమె వెళ్ళిపోయింది అక్కడి నుంచి, ఆ దేశంలో నిండిపోయింది. ఒక రూతు మట్టుకు ఏమని వెంబడించింది. హల్లెలూయా. ఏం జరిగింది? ఏమో సంపాదించాలనుకుంటారు కొంతమంది, ఏమి ఉండదు. మిగిలేదేందంట చెప్పండి? మిగిలేదేంది? దుఃఖమే. ఇప్పుడు నయోమి బ్రతికున్నంత కాలం ఏడుస్తుందా ఏడవదా? ఒక తల్లి కుమారుని కోల్పోతే ఎంత దుఃఖం చెప్పండి. ఆ తల్లి బ్రతికున్నంత వరకు కూడా కుమారుని కోసం విలపిస్తూనే ఉంటుంది. ఆ కడుపు కోత అది ఎవరికి చెప్తే తీరేది కాదు. ఇంకా ఆ తల్లికి మళ్ళా గర్భవంతి ఇంకా నలుగురు పుట్టినా కానీ చచ్చిపోయిన గురించి అనుకుంటది, వాడుంటే వీడికంటే పెద్దోడు అయ్యేవాడు కదా, వాడుంటే వీడిలాగా పిల్లలు పుట్టేవాళ్ళు కదా అని ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆలోచన అలా ఉంటుంది. గర్భశోకం చాలా వేదన. ఇక్కడ నయోమి కోల్పోయింది, సర్వస్వము కోల్పోయింది. ఆ మాట చదువమ్మా, రూతు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. 5. ఇంచుమించు 10 సంవత్సరాలు అక్కడ నివసించారంట. ఆ మహ్లోను కిల్లోను ఇద్దరు చనిపోయారు. ఆ స్త్రీ తను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటిని లేదా ఏమైంది లేనిదాయను. చాలు. ఎవరెవరు కోల్పోయిందంట? ఎందుకు కోల్పోయింది? నిత్యము దేవుని మందిరము దగ్గరుండి ప్రార్థన చేసి బెత్లెహేములో ఉండి సంవత్సరం సంవత్సరం బలులు అర్పిస్తూ దేవుని సన్నిధిలో గడపవలసిన మా 10 సంవత్సరములు దేవుని విడిచిపెట్టి, దేవుని ఆరాధన విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళింది. కాబట్టి ఏం జరిగింది అక్కడ? మీకు తెలవాలి, నేను చెప్పను. ఏం జరిగిందంట? 10 సంవత్సరములు కూడా దేవునికి సన్నిధికి ఆమె చేరలేదు. ఆ ప్రాంతానికి వెళ్ళిన దేవుని సన్నిధికి తిరిగి వచ్చి ఆమె ధూపం వేయటం కానీ, ప్రార్థన చేయటం కానీ, దేవుని సన్నిధిలో గడపటము కానీ, ఆరాధించటము కానీ, ఆయన మహిమపరచటము కానీ ఏమి చేయలా. పూర్తిగా దేవుణ్ణి మర్చిపోయింది. చివరికి వచ్చి అంటుంది, దేవుడు నన్ను రిక్తురాలిగా చేశాడు. దేవుడు చేయలా, ఆమె చేసుకుంది. ఏం సంపాదించాలనుకుంది? మన ప్రాణం ఏ పాటిది? నీటి బుడగ వంటి ఆవిరి వంటి జీవితం మనది. ఏం సంపాదించలేదామా? ముగ్గురిని కోల్పోయి ఎదవరాలైన కోడల్ని వెంట పెట్టుకొని మరలా బెత్లెహేముకి వచ్చింది. బెత్లెహేములకు వచ్చినాక కూడా కోడలు ఏం చేయటానికి పోయిందో తెలుసా? పరిగెరటానికి పోయింది. నయోమికి పొలం ఉంది, అర్థమవుతుందా? అయినా ఏంటి పోయింది? తప్పిపోయిన కుమారుడు ఏం వెతకడానికి పోయాడు? పందుల పొట్టు తినటానికి. మరి రూత్ దేనికి పోయింది? పరిగేరుకుంటాని, పక్క వాని చేలో పరిగేరటానికి. ఆ స్థితికి ఎందుకు వచ్చింది చెప్పండి? తినటానికి ఏం లేక అత్తని ఇంటి దగ్గర నుంచి కోడలు ఆమె ఎంత ధనిరాలో. అసలు ఇంటికి వస్తారా ఇప్పుడు? నీ సావు నువ్వు సావు అని ఆయన వదిలిపెట్టిపోయింది ఒక తల్లి. కోళ్ళు ఈ రోజుల్లో అయితే కొట్టి బెత్లెహేములో స్థలం ఉందిగా, మా పేరున రాయి, నీ కొడుకులు చచ్చిపోయారు కాబట్టి ఒక్కదానివే నువ్వు ఏం చేసుకుంటావు అని తగాదు పెట్టుకునేవాళ్ళే. ఆ రోజులు అయ్యేమి లేవు. బిడ్డలే తగాదులు పెట్టుకుంటున్నారు తల్లిదండ్రుల మీద. కోడలు లాగుతారు, ఇంకా కోట్ల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు నాకు ఒకటి అర్థమవుతుంది, ఈ కోర్టు వాళ్ళు ఇచ్చిన తీర్పుకి తల్లిదండ్రులకు మనశ్శాంతి లేకుండా అయింది. కొడుకులో పెడితేనేమో బిడ్డలు కోరు, బిడ్డలో పెడితేనేమో కోడళ్ళు కోరు. అర్థమవుతుందా? మైండ్ పోతుంది ఇప్పుడు ముసలాళ్ళకి, ఎవరికి పెట్టినా ఎవడు చూస్తాడో ఎవడు చూడ్డం అని.
అట్ట జరుగుతుంది. అంటే ఇక్కడ నయోమి స్థితి దారుణమైపోయింది. తప్పిపోయిన కుమారుని స్థితి ఎలా ఉందో నయోమి స్థితి కూడా అలాగే ఉంది. కానీ నయోమి తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు వచ్చినట్లు నయోమి మరలా దేవుని యొద్దకు చేరటం వల్ల మళ్ళా రూతుకు వివాహమై మనవడు పుట్టాడు. హల్లెలూయా. అంటే మనం ఏడు తిరిగినా ఏడికి రావాలి? నువ్వు ఏడ పల్టీలు కొట్టినా అసలు పోకుంటే బాగుంటుంది కదా. నా బాధ అది ఏందంట, అసలు పోకుంటే ఏ బాధ ఉండదు కదా. కష్టమో నిష్ఠూరమో బతికుంటే బలసాకులు తిని ప్రభు సన్నిధిలో బతికితే ఎప్పుడు పోతామో తెలియదు. కానీ కొంతమంది జాబులు చేసేవారు వేరే ప్రాంతానికి వెళ్ళినా మందిరానికి వెళ్ళాలి, లేకపోతే శాపం మిమ్మల్ని వెంటాడుద్ది. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాము. 4 విషయాలు చెప్పాను. మొదటిది ఏంటంట, మీరు చెప్పాలి, గట్టిగా చెప్పండి అమ్మ, ఎవరు కొట్టరు మిమ్మల్ని. ఆత్మీయ సహవాసం నుంచి లోకంలోకి వెళ్ళిపోయింది. రెండోది, ఏ వ్యాపారం చేశారు? దేవుని విడిచి ఏ వ్యాపారం చేసినా ఏం చేసినా స్తోత్రమే. మూడోది ఏంటంట, ఏమైపోద్ది మన బతికి అడుక్కొని తినాల్సి వస్తుంది. నాలుగోది ఏంటంట, ఎవరు కోల్పోయారు? నయోమి సర్వస్వాన్ని కోల్పోయింది. నువ్వు ఎంత సంపాదించినా నీ కుటుంబంలో లేకపోతే నీ బ్రతికేంది? బతికున్నంతకాలం ఏడిపే. నీకు బలం తెచ్చుకొని కష్టపడి నువ్వెంత సంపాదించి వ్యాపారం చేసినా నీ భర్త తిరిగి వస్తాడా? బిడ్డలు తిరిగి వస్తారా? రారు. అందుకే దేవుని విడిచిన నయోమి సర్వస్వాన్ని కోల్పోయింది. నాలుగో విషయం చదువుకుందాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఉంది. ఒకానొక పట్టణానికి వెళ్ళి బహుగా సంపాదించుకుందాం అనుకున్నారంట. కొంతమంది ఆ మధ్య పోతానన్నారు, కానీ వద్దులే తండ్రి అన్న నేను. వద్దులేమ్మా, ఎందుకో నున్నంగా ఉంటాయంట కొండలు, ఏం రాళ్ళు లేనట్లే నున్నగా కనపడతాయంట దూరపు కొండలు. ఆడికి పోతే అన్ని చెట్లు రాళ్ళు కంపలు అన్నీ ఉంటాయంట. వేరే ప్రాంతానికి పోయినా ఆడ పరిస్థితి కూడా అంతే. ఏ దేశం పోయినా ఆ రూపాయికి ఎన్ని ఉంటాయి? 4 పావలాలు ఉంటాయి, ఎక్కువ ఉండవు తక్కువ ఉండవు. ఉంటాయా? ఉండవు. ఎక్కడికి పోయినా నువ్వు కష్టపడి నీ కష్టార్జితం నువ్వు తినవలసిందే తప్ప ఏ ప్రాంతాలకు వెళ్ళినా పైన కూర్చోయి నీకు తెచ్చి పెడతానని వాడు ఎవడు ఉండడు. మన కష్టం మనం చేసుకోవాలి, నీతిగా నిజాయితీగా న్యాయంగా మనం బ్రతకాలి. దేవుని సన్నిధిలో మనం గడిపితే ఉన్న దాంట్లోనే దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఆ మాట చదవమ్మా. కాదు కాదమ్మా, 3:13. ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందాము అను చెప్పుకొని వారలారా, రేపేం జరుగుతుంది నీకు తెలుసా? తెలీదు. నీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి జీవితం. మన జీవితం ఎటువంటిదండి? ఎప్పుడు రాలిపోతామో తెలీదు. మా పెద్ద తాతయ్య ఉన్నాడు, నడుస్తూ నడుస్తూనే కింద పడిపోయాడు, చనిపోయాడు. నడుస్తూ కాలుకు దెబ్బ కూడా తగల్లా, నడుస్తూ నడుస్తూనే. ఇక్కడనేమో నాయనయ్య అంటారు, పెద్ద నాయనయ్య అంటారు, కానీ మేము తాతయ్య అంటాం తెలంగాణ. నడుస్తూ నడుస్తూనే కింద పడిపోయాడు, ఇంకా లేపటానికి లేదు, శ్వాస పోయింది. మన జీవం ఏ పాటది? అంతేనా? ఏమన్నా మనకి ఏమైనా గ్యారంటీ కార్డు ఏమైనా ఉందా? మన మరణానికి జీవానికి ఏమైనా గ్యారంటీ కార్డు ఉందా? లేవు. మనము కొనే ప్రతి వస్తువుకు కూడా గ్యారంటీ ఉంది, కానీ మనకు గ్యారంటీ లేదు. మనం బతికున్నప్పుడు ఏదో సంపాదించాలని ఆశ కలిగి ఉంటాం, కానీ దేవుని చిత్త ప్రకారముగా నువ్వు నడిస్తే నువ్వు కోరుకున్న కోరిక దేవుడు తీరుస్తానన్నాడు. ఆయన ఏమన్నాడు? నన్ను అడుగు, నీకేది అవసరం అది ఇస్తానన్నాడా? ఈయనన్నాడా? కానీ ఆయన అడగాలంటే ఎలా ఉండాలి? అరిసెని ఒత్తితే బాగుంటుందా? నూనె గారిపేటట్టు ఒత్తకుండా తింటే బాగుంటుందా? చెప్పండి. మనల్ని కూడా అలా ఒత్తిస్తాడు దేవుడు ఆశీర్వాదాలు. నూనెలో అలా వేసి ఫ్రీగా నువ్వు రక్షణ తీసుకోగానే అమ్మటే నీకు రావు. ఎందుకంటే నువ్వేం చేసుకోవాలి నీకు తెలియదు. ఇప్పుడు ఆస్తి పంచుకెళ్ళిన, ఆస్తి పంచుకొని పోయిన ఆయన ఏం చేశాడు? అంతా ఆగం చేసుకున్నాడు. అర్థమైందా? అలా ఆగం కానీయడు దేవుడు. నిన్ను అరిసిలాగా ఒత్తి టేస్ట్గా మార్చిన తర్వాత నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఒత్తినప్పుడు కష్టంగానే ఉంటుంది, కాలినప్పుడు కూడా కష్టంగానే ఉంటుంది. నూనెలో పడేసినప్పుడు కూడా పిండి ఏం చేయాలి? కాలిపోవాలి. కాలిపోయి ఒత్తిన తర్వాత నూనె అంతా బయటకు వచ్చినాక దాని టేస్ట్ బాగుంటుంది. మన జీవితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు దేవునితో ఉన్నంత కాలము ఏ దుష్టుడు నిన్ను కదిలించలేడు. దేవునికి దూరమైతే నిన్ను బతికించేవాడే లేడు. విన్న వాక్యము దేవుడు మీ అందరి హృదయాల్లో ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.